Hi friends, welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మనం చూస్తున్నాం ఫ్రెండ్స్, ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల G+2 pent house గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ఇది ఎక్కడ ఏంటి అనేది మీకు వీడియో చివరిలో చెప్తాను ఫ్రెండ్స్. ఇదే చూడండి, బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. G+2 pent house independent house friends. ఇది ఇంటి ముందు వచ్చేసి మనకి 25 ఫీట్ రోడ్ ఉంది ఫ్రెండ్స్. ఇది చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి 36 into 50 size గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ఇప్పుడు మనం కింద చూస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. కింద వచ్చేసి మనకి చిన్న కార్లు వచ్చేసి 2 లేదా 3 కార్ పార్కింగ్ చేసుకోవచ్చు, పెద్దవైతే 2 చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది దీని సైజ్ వచ్చి 36 into 50 size గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది మంచి పర్ఫెక్ట్ సెట్ బ్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఓనర్ దగ్గరుండి కట్టించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చాలా మంచి మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, కింద వచ్చేసి మనకి 1 BHK ఒకటి వాచ్మెన్కి రూమ్ ఉంది ఫ్రెండ్స్. ఇది ఒక పెద్ద హాల్ ఉంటుంది. ఇదే చూడండి, మనకి బోరు సంపు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ఇది car parking, 1 BHK and single room వాచ్మెన్కి ఉంది. మనకి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, గ్రానైట్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. బ్లాక్ గ్రానైట్ ఇది. స్టీల్ రాడ్స్ కూడా ఉన్నాయి చూడండి, రైలింగ్ ఇవన్నీ. ఇది బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి లిఫ్ట్ ప్రొవిజన్. ఇది చాలా విశాలంగా చాలా బాగా కట్టడం జరిగింది. ఇది 7000 SFTలో కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసి ఇది కూడా రెంటల్కి ఇవ్వడానికే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో వచ్చి ఓనర్లు ఉండడం కోసం 2 BHK కట్టడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాం మనము. ఫస్ట్ ఫ్లోర్లో ఇది 1 BHK, వెనక వైపు 1 BHK ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ టైల్స్ ఇట్లా ఉన్నాయి చూడండి, టైల్స్ అండ్ పైన వచ్చేసి ఫాల్ సీలింగ్ ఉంది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్, సెల్ఫ్స్ ఇట్లా అన్నీ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది కిచెన్, నల్లాలు ఇట్లా అన్నీ ఫిట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది మనకి. చూడండి, 2 వాష్రూమ్లు ఇవ్వడం జరిగింది. ఒకటి common washroom and attached washroom ఇవ్వడం జరిగింది. ఫాల్ సీలింగ్ ఇట్లా ఉన్నాయి. మంచి మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి వచ్చేసి ఇది కిచెన్, ఇది కామన్ వాష్రూమ్, ఇది మెయిన్ సిట్టింగ్ హాల్. ఇది వచ్చేసి బయట బాల్కనీ ఫ్రెండ్స్. ఇది దీనికి వెనక వైపులో మనకి కూడా ఇవ్వడం జరిగింది.
వెనక వైపులో వచ్చేసి మనకి 2 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది 1 BHK, వెనక వైపు వచ్చేసి మనకి 2 BHK ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రజెంట్ అయితే ఓనర్స్ ఉంటున్నారు ఫ్రెండ్స్. ఇది అందులో వీడియో తీయలేదు. ఇప్పుడు వచ్చేసి మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది సెకండ్ ఫ్లోర్లో చూడండి, ఇది లిఫ్ట్ ప్రొవిజన్. ఇది చాలా విశాలంగా చాలా బాగుంటుంది. బయట కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, ఇది ఇండియన్ టేక్ డోర్స్. ఇది బయట కూడా టైల్స్ ఇట్లా అంటించడం జరిగింది చూడండి. అట్రాక్టివ్గా చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 1 year old గల ఇండిపెండెంట్ హౌస్ ఫ్రెండ్స్. ఇది G+2 pent house గల ఇండిపెండెంట్ హౌస్. ఇది మొత్తం రెంట్కి ఇచ్చిన మనకి 55,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో ఇస్తే. ప్రజెంట్ అయితే ఓన్లీ వాళ్ళ కిందే మాత్రమే ఇవ్వడం జరిగింది, రెంట్కి అయితే ఇవ్వట్లేదు ఎవరికి. ఇది ఓనర్లు ఉండడం కోసం కట్టించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. బయట వచ్చేసి మనకి గ్రానైట్ ఇవ్వడం జరిగింది, బ్లాక్ గ్రానైట్ స్టెప్స్కి కానీ బయట అవన్నిటికీ. ఇక్కడ విండోస్ చూడండి, యూపీవీసీ డోర్స్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చెదలు అట్లాంటివి అయితే ఏమీ రావు ఫ్రెండ్స్. ఇది 30 years అయితే గ్యారంటీగా నడుస్తుంది లైఫ్ అది. ఇది మెయిన్ సిట్టింగ్ హాలు. ఇది పూజ ఫ్రెండ్స్. ఇది ఈస్ట్ సైడ్లో మనకు పూజ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది పూజ. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది కిచెన్. ఇది కిచెన్లో వచ్చేసి మనకి ఇటాలియన్ మార్బుల్తో ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మోడర్న్ కిచెన్ చేయడం జరిగింది చూడండి. ఫాల్ సీలింగ్ అంత ఉంది. మెయిన్ సిట్టింగ్ హాల్లో వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ ఇట్లా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్, అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వడం జరిగింది. లైట్స్ ఇట్లా ఉన్నాయి, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇట్లా అన్ని ఇవ్వడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది విండో ఫ్రెండ్స్. ఇది విండోస్కి వచ్చేసి మనకి యూపీవీసీ విండోస్ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది గ్రానైట్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది చూడండి. చుట్టుపక్కల లొకేషన్ ఇది. ఇవి విండో, ఇది గ్రానైట్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ వెస్టర్న్ ఇవ్వడం జరిగింది చూడండి. మంచి మెటీరియల్, కాస్ట్లీ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఎక్కడైనా రెంటల్స్కి ఇట్లా అట్లాంటివి ఏం లేకుండా మంచి కాస్ట్లీ మెటీరియల్ యూజ్ చేయడం జరిగింది. ఇదే ఫ్రెండ్స్, ఇది కామన్ వాష్రూమ్. ఇది కామన్ వాష్రూమ్. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది లెఫ్ట్ సైడ్లో కూడా మనకి ఇంకో బెడ్రూమ్ ఇవ్వడం జరిగింది చూడండి. ఇది వచ్చేసి ఇంకో బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంది ఫ్రెండ్స్. దీనికి కూడా fall ceiling and fall ceiling lights అన్నీ ఉన్నాయి మనకి. వెంటిలేషన్ అయితే రెండు వైపులా మనకి వెంటిలేషన్ వస్తుంది. విండోస్ ఉన్నాయి చూడండి. ఇది ఒక విండో ఉంది. ఇది వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది వెస్టర్న్ ఇవ్వడం జరిగింది. ట్యాప్స్ ఇట్లా అన్ని కాస్ట్లీ టైల్స్, కాస్ట్లీ యూజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది జాక్వార్ నల్లాలు ఇవన్నీ యూజ్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ లైట్స్ చాలా అట్రాక్టివ్గా ఉంది చూడండి. కింద వచ్చేసి టైల్స్ కూడా చాలా నీట్గా చాలా బాగుంటున్నాయి ఫ్రెండ్స్. ఇవి కజోరియా ఇవి ఇచ్చేస్తారు, మంచి కాస్ట్లీ ఇవి.
దీనికి సంబంధించి ఓనర్ వచ్చేసి యూఎస్లో ఉంటాడు ఫ్రెండ్స్. ఇది ఆయన ఉండడం కోసం కట్టించుకోవడం జరిగింది. ఇది మోడర్న్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది మోడర్న్ కిచెన్ చేయించడం జరిగింది ఓనర్లు ఉండడం కోసం. లేటెస్ట్ అప్డేట్గా మోడర్న్ కిచెన్ చేయించడం జరిగింది. ఇటువైపులో వచ్చేసి మనకి బాల్కనీ కూడా ఉంది చూడండి. ఇది మోడర్న్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనం వర్క్ చేయించాలి. ఇది కిచెన్ కోసం సపరేట్గా మనం చేయించాలి. ఓనర్లు ఉండడం కోసం చేయించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇటు వచ్చేసి బాల్కనీ ఉంది. మనం బాల్కనీ నుంచి బయటకు చూద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు వాష్ ఏరియా, ఇది వాష్ ఏరియా అండ్ బాల్కనీగా యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది చూడండి. ఇక చుట్టుపక్కల లొకేషన్ అయితే వెరీ డెవలప్డ్ లొకేషన్ ఫ్రెండ్స్. ఇది అన్ని ఇంట్లో ఉన్నాయి. రెంటల్ అయితే మస్తు బ్రహ్మాండంగా రెంటల్ వస్తుంది. ఇది బాల్కనీ అండ్ వాష్ ఏరియా మనం యూజ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. Kitchen, main sitting hall. ఇటువైపు కూడా మనకి విండో, పెద్ద విండో ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది పూజ రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇంతకుముందు మనం చూసాం కదా, పూజ ఓపెన్ చేసాం చూడండి. లోపల కూడా ముగ్గురు అయితే ఈజీగా కూర్చోవడానికి అవకాశం ఉంది. మనం బయటకు వచ్చాం. చుట్టుపక్కల లొకేషన్ చూడండి. మనం సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం ఫ్రెండ్స్. ఇది ప్రజెంట్. ఇప్పుడు మనం పైకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్కి వెళ్దాం చూడండి. స్టెప్స్ కూడా మనకి మీ గ్రానైట్తో ఫినిషింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు పైన టాప్లోకి వచ్చాం ఫ్రెండ్స్. ఇది పెంట్ హౌస్లో. పెంట్ హౌస్లో ఇది లిఫ్ట్ ప్రొవిజన్ ఫ్రెండ్స్ మనకి. ఇది లిఫ్ట్ ప్రొవిజన్. ఇది గార్డెనింగ్ ఏరియా, ఇది గార్డెన్ ఏరియా. ఇది చూడండి, చాలా విశాలంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనం ట్రీ ప్లాంటేషన్ కోసం మనం ఎలా అంటే అలా మన కన్వీనియంట్ని బట్టి మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి 1 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది యూపీవీసీ డోర్స్తో 1 BHK ఇవ్వడం జరిగింది చూడండి. చాలా విశాలంగా ఉంటుంది. 2 BHK అంత స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్. కాకపోతే ఇది 1 BHK చేయడం జరిగింది. ఇది మెయిన్ సిట్టింగ్ హాల్ ఫ్రెండ్స్. ఇది main sitting hall, attached washroom ఇవ్వడం జరిగింది పక్కన మాస్టర్ బెడ్రూమ్లో. ఇందులో కూడా మనకి ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది. ఇది విండో ఫ్రెండ్స్. ఇది window main side main door వచ్చేసి కూడా మనకి గ్లాస్ డోరింగ్ ఇవ్వడం జరిగింది. గ్లాస్ డోర్స్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్ మనకు వెస్ట్రన్ స్టైల్లో ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో వచ్చేసి మనకి 2 విండోస్ ఇవ్వడం జరిగింది అండ్ ఫాల్ సీలింగ్ అయితే పూర్తిగా చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇది సెల్ఫ్ సీట్లో మొత్తం ఇవ్వడం జరిగింది. వుడ్ వర్క్ చేయించుకున్నా కూడా మనకి తక్కువ ఖర్చుతో వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. వెంటిలేషన్ అయితే పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంది.
ఇది సెల్స్ ఇట్లా పూర్తిగా ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. ఇది పైన వచ్చేసి మనకి 1 BHK ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఇది పెంట్ హౌస్లో. ఇప్పుడు ఇది టోటల్గా వచ్చేసి మనకి 55,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల సౌత్ ఫేస్ ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి ఎల్బీ నగర్లో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ మెట్రోకి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కామినేని నుంచి అయితే ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇది కామినేని హాస్పిటల్ బ్యాక్ సైడ్లో వస్తుంది. ఇది మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇప్పుడున్న టైంలో మనకి 55,000 రెంట్ వస్తుంది. ఇది టోటల్గా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 7,000 SFT ఉంది ఫ్రెండ్స్. ఇది 200 స్క్వేర్ యార్డ్స్లో కట్టడం జరిగింది. ఇది 7,000 SFT ఉంది. బ్రాండ్ న్యూ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. దీని ప్రైస్ వచ్చేసి 2,80,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది. ప్రజెంట్ మనకి HDFC బ్యాంక్లో మనకి 70 lakhs loan ఉంది ఫ్రెండ్స్ ప్రజెంట్ ఉన్న టైంలో. చుట్టుపక్కల ఏరియా కూడా మంచి లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది రెంటల్స్కి అయితే ఆగదు ఫ్రెండ్స్. ఇది బిల్డింగ్ వచ్చేసి ఇది సౌత్ ఫేస్ గల 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. 36 into 50 size గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. 55,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం పెంట్ హౌస్ పైన వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ వాటర్ ట్యాంక్స్ వచ్చి మనకు రింగ్స్ వేసి చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది మామూలుగా అందరూ ట్యాంక్స్ పెడతారు, మామూలుగా ప్లాస్టిక్ ట్యాంక్స్ పెడతారు. వీళ్ళు మాత్రం RRCతో చేయించారు ఫ్రెండ్స్. ఇది మామూలుగా రింగ్స్ వేసి మొత్తం దాంతో చేయించారు. మామూలుగా ప్లాస్టిక్ అయితే ఎండకు వేడికి వాటర్లో వచ్చేసి మనకు ప్లాస్టిక్ అన్నది మిక్స్ అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనకి ఇలా రింగ్స్ వేసి చేయించడం జరిగింది. ఈ టాప్లోకి వచ్చాను చూడండి ఫ్రెండ్స్. ఇది వాటర్ ట్యాంక్ అనమాట. ఇక్కడ చుట్టుపక్కల లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఇది వెరీ డెవలప్డ్ లొకేషన్లో ఉంది, మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది ఫ్రెండ్స్. ఇది ఎల్బీ నగర్ మెయిన్ రోడ్కి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇక్కడ కామినేని నుంచి అయితే మనకి ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది 200 స్క్వేర్ యార్డ్స్ గల ఇండిపెండెంట్ హౌస్ అమ్మకానికి లేదు. ఇప్పుడున్న టైంలో 55,000 రెంట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది దీని ప్రైస్ వచ్చి 2,80,00,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది అలాగే మీరు ప్రాపర్టీ అమ్మాలనుకుంటే మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం ఫ్రెండ్స్. మా ఛానల్ని మీరు అప్రోచ్ కండి. ఈ ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది మంచి కొత్త ప్రాపర్టీ అమ్మకానికి లేదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి friends. Thank you so much my dear friends.